సెంటర్లో వెల్నెస్ సెంటర్లో ఆశా వర్కర్లు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చోవాలి, వచ్చి సంతకాలు చేయాలి అని చెప్పి చెబుతున్నారు. అట్లాగే గర్భవతులు ఎవరైతే హై రిస్క్ గర్భవతులు ఉంటారో వాళ్ళని అర్ధరాత్రి కాడైనా సరే ఏఎన్ఎం గారే తీసుకెళ్ళాలి. ఆశా వర్కర్లే ఉంటున్నారు కానీ వాళ్ళ వెనకమాల హై రిస్క్ గర్భవతులు వస్తే ఏఎన్ఎం గారు రావాలి, హెచ్వి గారు రావాలి, ఎవరు రాకుండా మచిలీపట్నం తీసుకెళ్ళాలి. అవసరమైతే రిఫరల్ చేస్తే విజయవాడ కూడా ఆశా వర్కర్ ఒక్కళ్ళే తీసుకెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. అట్లాగే రికార్డులు ఏదైతే రికార్డులు రాయొద్దని చెప్పి కమిషనర్ గారు సర్క్యులర్ ఇచ్చారు, కానీ కింది స్థాయిలో సూపర్వైజర్లు మీ రికార్డులు రాయాల్సిందే, రికార్డులు రాయకపోతే మీకు జీతం రాయము, మీకు జీతం రాదు అని చెప్పి బెదిరిస్తున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఏదైతే గవర్నమెంట్ సర్క్యులర్లు ఇచ్చిందో ఆ సర్క్యులర్ని అమలు చేయించుకోవటానికి కూడా కింది స్థాయిలో పోరాటం చేయాల్సి వస్తుంది. కాబట్టి ఆశా వర్కర్లు అందరూ మా గవర్నమెంట్ ప్రభుత్వం ఆ సర్క్యులర్లు అమలు చేయించుకునేటట్టు గట్టిగా అధికారులకు కూడా ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. హామీలు ఇచ్చారు, ఏదైతే సెలవులు ఇస్తామన్నారు, మెడికల్ లీవులు ఇస్తామన్నారు, గ్రాట్యుటీ ఇస్తామని చెప్పారు. ఈరోజు ఆశా వర్కర్లు పదివేల రూపాయల వేతనం పెరిగిన తర్వాత అనారోగ్యాలతో చనిపోతున్న పరిస్థితి చూస్తున్నాము. పని ఒత్తిడి పెరిగింది, విపరీతమైన పని భారం పెరిగింది, సెలవులు లేవు. అధికారులు సెలవులు ఇవ్వాలంటే ఏఎన్ఎం దగ్గర నుంచి డాక్టర్ గారి వరకు పర్మిషన్ తీసుకోవాలని చెప్పి సెలవులు కూడా ఇవ్వటే పరిస్థితుల్లో మన జిల్లాలో కొనసాగుతుంది. అధికారులు ఒకటి.